నమస్తే, Telugu Now వార్తా వీచికకు స్వాగతం. నేను మీ ముద్దం చైతన్య. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలు ఏంటో చూద్దాం. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నత విద్యా సంస్థలు చేపట్టిన బంద్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. అడ్డగోలుగా ఫీజులు పెంచుకొని వచ్చి రీయింబర్స్మెంట్ అడుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విడతల వారీగా బకాయిలు చెల్లిస్తామని తెలిపారు. తమ హయాంలోని బకాయిలు ముందుగా చెల్లిస్తామని, విద్యార్థుల జీవితాలతో మాత్రం ఆటలు ఆడవద్దని విజ్ఞప్తి చేశారు. బకాయిలు ఈ రోజు కాకుంటే రేపు వస్తాయని, కానీ కాలేజీలు బంద్ పెడితే విద్యార్థులు కోల్పోయిన సమయం తిరిగి వస్తుందా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద నిధులకు ఇబ్బంది లేదని అన్నారు. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ వెళ్లాలని అన్నారు. రాష్ట్రానికి నెలకు 18,000 కోట్ల ఆదాయం వస్తోందని, వేతనాలు, వడ్డీలు, ఇతర ఖర్చులు పోను మిగిలేది 5,000 కోట్లే అన్నారు. తెలంగాణలో గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకు తెరపడింది. ఇకపై రాష్ట్ర ప్రజలను చలి వణికించనుంది. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాత్రిపూట ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం శనివారం వెల్లడించింది. రాబోయే రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 9 నుంచి 14 డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. వాతావరణ మార్పుల నేపథ్యంలో రాష్ట్రంలోని 23 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 12 నుంచి 14 డిగ్రీల మధ్య నమోదవుతాయని అధికారులు అంచనా వేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సాంకేతికతను వినియోగించడంలో ముందుండే గూగుల్ తన మ్యాప్ సేవలను మరింత విస్తృతం చేస్తోంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీతో గూగుల్ మ్యాప్స్ అనుసంధానం కానుంది. దీంతో యూజర్లు ఇకపై గూగుల్ మ్యాప్స్లోనే నేరుగా ఏపీఎస్ఆర్టీసీ బస్ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. దీంతో యూజర్లు ఇకపై గూగుల్ మ్యాప్స్లోనే నేరుగా ఏపీఎస్ఆర్టీసీ బస్ టికెట్లు బుక్ చేసుకునే సౌకర్యం పొందుతున్నారు. ఈ సేవను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రూట్లలో వారం రోజుల్లో ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ప్రయాణికులు కౌంటర్లు, ఏజెంట్లు, వెబ్సైట్లు లేదా యాప్ ద్వారా రిజర్వేషన్ చేసుకుంటున్నారు. ఇకపై గూగుల్ మ్యాప్స్లోనే గమ్యస్థానం సెర్చ్ చేస్తే కారు, బైకు, రైలుతో పాటు బస్సు ప్రయాణ ఎంపిక కూడా కనిపిస్తాయి. బస్ సింబల్పై క్లిక్ చేయగానే అందుబాటులో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ బస్సుల సమయాలు, టికెట్ వివరాలు కూడా ప్రత్యక్షమవుతాయి. రాష్ట్రంలోని గ్రామీణ రహదారుల పూర్తి సమాచారాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం కొత్త అడుగులు వేసింది. Geo rural road management system పేరిట ఆధునిక సాంకేతిక వ్యవస్థను త్వరలో ప్రారంభించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. మంగళగిరిలో జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు తాగునీరు, గుంతలు లేని రోడ్లు అందించడమే తన ప్రధాన లక్ష్యమని తెలిపారు. రోడ్ల స్థితిగతులు ప్రజల చేతుల్లోనే ఉండేలా ఈ సిస్టమ్ రూపొందించాలన్నారు. ఈ టెక్నాలజీ అమలుకు 48 గంటల్లో కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పైలట్ ప్రాజెక్టుగా అడవి తల్లి బాటను ఈ కొత్త వ్యవస్థతో అనుసంధానించనున్నట్లు తెలిపారు. లోక్సభ ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ శుక్రవారం బీహార్లోని భాగల్పూర్ సిల్క్ నేతలను పరామర్శించారు. ఈ ప్రాంతంలోని సిల్క్ పరిశ్రమ ఎదుర్కొంటున్న సవాళ్లపై వారితో చర్చించారు. ఈ సందర్భంగా నేతన్నలతో మాట్లాడుతూ ప్రస్తుతం భాగల్పూర్లో నడుస్తున్న యూనిట్ల పరిస్థితిని రాహుల్ గాంధీకి వివరించారు. ఆధునిక సింథటిక్ ఫ్యాబ్రిక్తో పోటీ పడుతున్నప్పటికీ చేతి మగ్గం నేతలకి ప్రభుత్వం నుండి తగిన మద్దతు, విధానపరమైన దృష్టి అవసరమని వారు సూచించారు. ఇండియా సిల్క్ సిటీగా పేరుగాంచిన భాగల్పూర్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన బగల్పురి లేదా తస్సర్ సిల్క్ ఉత్పత్తికి ప్రసిద్ధి. ఇది అంతేరియా పపాయ అనే సిల్క్ వామ్ కోకున్స్ నుండి తయారవుతోంది. ఈ నైపుణ్య కళ శతాబ్దాల నాటి సాంప్రదాయాలతో పాటు కూలీల ఆధారితమైనదని, పర్యావరణ రహితమైనది, జంతువులకు హాని కలిగించకుండా ఉత్పత్తి అవుతుందనే కారణంగా దీనిని పీస్ సిల్క్ అని కూడా పిలుస్తారు. ప్రముఖ సినీ నటుడు గోరఖ్పూర్ బీజేపీ ఎంపీ రవికిషన్కు మరోసారి ప్రాణహాని బెదిరింపు రావడం కలకలం రేపింది. ఈసారి ఏకంగా గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ పేరుతో ఈ హెచ్చరికలు రావడంతో ఉత్తరప్రదేశ్ పోలీసులు అప్రమత్తమయ్యారు. రవికిషన్కు పూజలు నిర్వహించే జ్యోతిష్కుడు ప్రవీణ్ శాస్త్రి మొబైల్కు ఈ ఫోన్ బెదిరింపు రావడం, దీంతో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేయగా అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. వివరాల్లోకి వెళితే రామ్గఢ్ తాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గౌతమ్ విహారీ కాలనీలో నివసించే ప్రవీణ్ శాస్త్రికి నవంబర్ 4న ఓ గుర్తు తెలియని నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్లో మాట్లాడిన వ్యక్తి ఈసారి మోదీ, యోగి ఇద్దరు గెలవరు అని హెచ్చరించడమే కాకుండా తనను చంపేస్తానని, ఎంపీ రవికిషన్ను కూడా చూసుకుంటానని బెదిరించినట్లు ప్రవీణ్ శాస్త్రి పోలీసులకు తెలిపారు. ఈ ఏడాది దక్షిణాఫ్రికాలో జరిగే G20 సదస్సుకు ఎవరు అమెరికా ప్రభుత్వ ప్రతినిధులు హాజరు కావని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. దక్షిణాఫ్రికా ప్రభుత్వం తెల్లవారైన రైతులపై అన్యాయాలు, హింసలు, భూదబాకాలు జరుగుతున్నాయంటూ ఆయన ఆరోపించారు. ఇలాంటి మానవ హక్కుల ఉల్లంఘన కొనసాగుతున్నంత వరకు అమెరికా హాజరు కాదు. 2026లో మియామిలో G20 నిర్వహించేందుకు ఎదురు చూస్తున్నానని ఆయన పేర్కొన్నారు. ఇవి ఇవాల్టి వార్తా వీచిక. మరిన్ని వివరాలతో, మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. నేను మీ చైతన్య ముద్దం, సైనింగ్ ఆఫ్.